శ్రీకాళహస్తి శూరాలయంలో శ్రీ గురుదక్షిణమూర్తి స్వామి వారికి ప్రత్యేక అభిషేక సేవ వేదోక్తంగా నిర్వహించారు గురువారం సందర్భంగా గురు మూర్తి స్వామి వారికి ప్రత్యేక అభిషేక సేవలో పాల్గొని గురువు అనుగ్రహం కోసం భక్తులు ప్రార్థించారు శ్రీకాళహస్తి శూరాలయంలో గురువారం సందర్భంగా గురు దక్షిణమూర్తి స్వామి వారికి ప్రత్యేక అభిషేక సేవలు శాస్త్రోక్తంగా నిర్వహించారు ఆలయ ఉపప్రధా నర్చకులు కరుణాకరు గురుకులు ఆధ్వర్యంలో వేదపండితులు కలశ స్థాపన పూజలు చేపట్టాయి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో దక్షిణమూర్తి స్వామి వారికి అభిషేకాలు నిర్వహించారు వేద మంత్రోచ్చారణల నడుమ అభిషేకాలు నిర్వహించారు అనంతరం స్వామివారికి వివిధ రకాల పుష్పాలు స్వర్ణాభరణాలతో దివ్యాలంకారాలు చేశారు అనంతరం ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణహారతులు సమర్పించారు ఈ అభిషేక సేవలో విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని గురుదక్షిణామూర్తి స్వామివారి అనుగ్రహం కోసం ప్రార్థించారు ఈ కార్యక్రమంలో డిప్యూటీఈవో కృష్ణారెడ్డి అసిస్టెంట్ కమిషనర్ మల్లికార్జున ప్రసాద్ ఆలయ టెంపుల్ ఇన్స్పెక్టర్ హరి యాదవ్ టెంపుల్ సూపరింటెండెంట్ నాగభూషణం యాదవ్ ఏఈఓ లోకేష్ రెడ్డి పీఆర్వో సుబ్రహ్మణ్యం ఆలయ అధికారులు పాల్గొన్నారు